మేషరాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి దూరదేశం నుండి ప్రభుత్వం నుండి సన్మానాలు జరుగుతాయి ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది వృషభ రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి మీ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు దీర్ఘ వ్యాధుల నుండి బయటపడతారు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది మిథున రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పెరుగుతాయి మంచి భోజనం ఉంటుంది గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది కర్కాటక రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి మంచి కళాభోషణ ఉంటుంది విదేశాలకు వెళ్ళే ఆలోచనలు అనుకూలిస్తాయి నూతన వాహన యోగం ఉన్నది నూతన వాహనం కొనుగోలు చేస్తారు శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది సింహరాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి నానా మూలక ధన లాభాలు ఉంటాయి మానసిక శారీరక సుఖాలు ఎక్కువగా ఉంటాయి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి కుటుంబ జీవితం మంచి అభివృద్ధికరంగా ఉంటుంది విద్యా వైజ్ఞానిక రంగాలలో మంచి ప్రావీణ్యం సంపాదిస్తారు అన్ని రంగాలలో నైపుణ్యం ప్రదర్శిస్తారు శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది తులారాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి సేవక జోనుల నుండి మేలు కలుగుతుంది సంఘంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు శారీరక సుఖం లభిస్తుంది శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది పృశ్చిక రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి విందు వినోద కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు మీ అవసరాలకు ధనికులు సహాయ సహకారాలు అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరిగి తన మాటకు అందరూ విలువనిస్తారు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది ధనుస్సు రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి మీ పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు అన్ని విధాలా సుఖశాంతులు లభిస్తాయి సంఘంలో గౌరవ మర్యాదలు పేరు ప్రదర్శలు పెరుగుతాయి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది మకర రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి అన్ని విధాల నైపుణ్యం ప్రదర్శించి ధనాదాయం సంపాదించగలుగుతారు నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది కుంభరాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి శత్రువులు లొంగి ఉంటారు కష్టాలన్నీ తొలగి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి మంచి ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది మీన రాశి ఫలితాలు మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటా పాల్గొని సర్వతోముఖ విజయ పరంపరలను పొందుతారు మంచి వాహనం కొనుగోలు చేస్తారు శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది